Hello guys, welcome to SR education. ఈరోజు మనము పిల్లల పెంపకం మరియు వాటి పద్ధతుల గురించి తెలుసుకుందాం. ప్రతిసారి దీని నుండి ఒకటి లేదా రెండు బిట్స్ TET మరియు డిఎస్సిలో వస్తున్నాయి. సో దీని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని కూడా చర్చిద్దాం. పిల్లల్ని పెంచే పద్ధతులు ప్రధానంగా నాలుగు రకాలుగా ఉన్నాయి. అందులో నుండి ఫస్ట్ వన్ ప్రజాస్వామ్య లేదా బాధ్యతాయుత పెంపకం, సెకండ్ వన్ వచ్చేసి నిరంకుశ లేదా ఆధిపత్య పెంపకం, థర్డ్ వన్ వచ్చేసి జోక్యరహిత లేదా ఫేజ్ ఫైర్ పెంపకం, ఫోర్త్ వన్ వచ్చేసి అతి గారాబ పెంపకం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రజాస్వామ్య పెంపకం. దీని గురించి తెలుసుకుందాం. ఈ పద్ధతిలో తల్లిదండ్రులు పిల్లల అభిప్రాయాలకు విలువనిస్తారు మరియు ఏ విషయం పట్లనైనా తల్లిదండ్రులు పిల్లలు ఒకరినొకరు కూలంకషంగా చర్చించుకున్న తర్వాతనే నిర్ణయం అనేది తీసుకుంటారు. అదేవిధంగా పిల్లల ఇష్టపూర్వకంగా పాల్గొనటం అనేది ఈ ప్రజాస్వామ్య పెంపకంలో జరుగుతుంది. సెకండ్ వన్ వచ్చేసి ఆధిపత్య లేదా నిరంకుశ పెంపకం. ఇక్కడ తల్లిదండ్రులు చెప్పేదే పిల్లలు చేయాలి. చెడు అలవాట్లకు బానిసయ్యే అవకాశం ఉంటుంది. పిల్లల నిర్ణయాలు తీసుకుంటే చెడిపోతారనే అపనమ్మకం ఏర్పడుతుంది. అదేవిధంగా తల్లిదండ్రులు వారి పిల్లలకు అభిప్రాయాలను చెప్పే అవకాశం అనేది దీంట్లో ఇవ్వడం జరగదు. థర్డ్ వన్ వచ్చేసి జోక్యరహితం లేదా లైసేజ్ ఫైర్ పెంపకం. ఇక్కడ వచ్చేసి ఈ పద్ధతిలో పిల్లలకు పూర్తి స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర అనేది శూన్యం. అదేవిధంగా క్రమశిక్షణ రహితం అనేది ఏర్పడుతుంది మరియు పిల్లలు ఏం చేయాలో ఏం చేయకూడదో పిల్లల నిర్ణయానికే వదిలేస్తారు. ఫోర్త్ వన్ వచ్చేసి అతి గారాబ పెంపకం. దీని గురించి చూద్దాం. పిల్లలకు కష్టం రావద్దని వారి పనులను కూడా పెద్దలే చేయడం, అంటే వీళ్ళకి ఎలాంటి కష్టం రాకుండా ముందే వీళ్ళే అన్ని పనులు చేసేస్తారు. వీరు ప్రతిదీ ఇతరులపై ఆధారపడతారు. అంటే వాళ్ళకి ఎలాంటి కష్టం రాలేదనుకో, వాళ్ళకు అంటే ఏది ఏం ఎలా చేయాలో తెలియదు. అందుకే వీళ్ళు ప్రతిదీ ఇతరులపై ఆధారపడతారు. అదేవిధంగా వారి పిల్లల పట్ల అవసరమైన దానికంటే ఎక్కువ ప్రేమ అనురాగాలను ప్రదర్శించడం అనేది ఈ పెంపకంలో జరుగుతుంది. ఇప్పుడు మనం కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాం. ఇవి ఇంతకుముందు TET మరియు డిఎస్సిలో అడిగినాయి, వాటిని ఇక్కడ తీసుకోవడం జరిగింది. దీంట్లో నుండి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉపాధ్యాయులు ఈ శైలి విద్యార్థులలో ఆధారపడే స్వభావానికి దారి తీయవచ్చు. ఆప్షన్స్ వచ్చేసి ఏ జోక్యరహిత, బి అధికారయుత, సి ప్రజాస్వామ్య, డి నిరంకుశ. దీని ఆన్సర్ వచ్చేసి డి నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 2 చూద్దాం. రాజు తన స్నేహితుడిని మీ అబ్బాయి ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చదువుతున్నాడని అడిగాడు. అతని స్నేహితుడు నా కొడుకు ఇంటర్మీడియట్లో ఉన్నాడు, కానీ అతను ఏ గ్రూప్లో ఉన్నాడో నాకు తెలియదు అని సమాధానం ఇచ్చాడు. రాజు స్నేహితుడి పెంపక శైలి. ఆప్షన్స్ వచ్చేసి ఏ జోక్యరహితం, బి నిరంకుశ, సి అధికారయుత, డి అనుమతిపూర్వక. సారీ, ఇక్కడ సి ఇక్కడ డి రావాలి.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జోక్యరహిత. క్వశ్చన్ నెంబర్ 3, ఎల్లప్పుడూ విద్యార్థులందరినీ కలుపుకొని వారితో తరగతి గది కృత్యాల గురించి చర్చించే ఉపాధ్యాయుడి శైలి. ఆప్షన్స్ ఏ ప్రజాస్వామ్య, బి నిరంకుశ, సి లైసేజ్ ఫైర్, డి జోక్యరహిత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ప్రజాస్వామ్య. ఫోర్త్ క్వశ్చన్, హరీష్ క్రమబద్ధంగా ఉండే పరిసరాన్ని ఇష్టపడే ఉపాధ్యాయుడు. విద్యార్థులపై ఆంక్షలు విధించి వారి అభిప్రాయాలను అంగీకరించాడు. ఆయన నాయకత్వ శైలి. ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి ప్రజాస్వామిక, సి జోక్యరహిత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 5, స్కూల్ పోటీకి సిద్ధపడుతున్న తన కూతురితో వేణు ఇలా అన్నాడు. పోటీని గెలుచుటకు శ్రద్ధగా తయారవు, అది నీకు మంచి పేరుని తెస్తుంది. వివిధ వనరుల నుండి సంబంధిత సమాచారాన్ని సేకరించు. నువ్వు గెలవకపోయినా పర్వాలేదు, కానీ నీ ప్రయత్నం తెలియాలి. వేణు ఈ విధమైన తండ్రి. ఆప్షన్స్ ఏ అనుమతిపూర్వక, బి జోక్యరహిత, సి అధికారయుత, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అధికారయుత. క్వశ్చన్ నెంబర్ 6, నీలిమ తన బిడ్డను పార్టీకి తీసుకెళ్తూ నీ ప్రవర్తనతో జాగ్రత్తగా ఉండు, మన కుటుంబం యొక్క పరువు ముఖ్యం, ఏదైనా తప్పు జరిగితే నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పింది. నీలిమ ఈ విధమైన తల్లి. ఆప్షన్స్ ఏ అధికారయుత, బి అనుమతిపూర్వక, సి జోక్యరహిత, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి డి నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 7, 6వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థికి తాను చేసే ప్రతి పనిని షరతులు విధిస్తూ జోక్యం చేసుకునే తన తల్లిదండ్రుల శైలి ఇష్టం ఉండదు. ఆ విద్యార్థికి ఇష్టం లేని తల్లిదండ్రుల పెంపక శైలిని గుర్తించండి. ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి అధికారయుత, సి జోక్యరహిత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 8, ఈ రకమైన తల్లిదండ్రులు తమ పిల్లలు అనుసరించడానికి కఠినమైన నియమాలను ఏర్పాటు చేస్తారు మరియు వాటిని ఏర్పాటు చేయడానికి కారణాలను వివరించరు. ఆప్షన్స్ ఏ అధికారయుత, బి అనుమతిపూర్వక, సి జోక్యరహిత, డి నిరంకుశ.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 9, కలుగజేసుకొని నాయకత్వం. ఆప్షన్స్ ఏ నిరంకుశ నాయకత్వం, బి జోక్యరహిత నాయకత్వం, సి ఆధిపత్య నాయకత్వం, డి అధికారయుత నాయకత్వం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జోక్యరహిత నాయకత్వం. క్వశ్చన్ నెంబర్ 10, విద్యార్థి అభిప్రాయానికి విలువనిచ్చే నాయకత్వ శైలి. ఆప్షన్ ఏ ప్రజాస్వామ్య, బి నిరంకుశ, సి అనుమతిపూర్వక, డి జోక్యరహిత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ప్రజాస్వామ్య. క్వశ్చన్ నెంబర్ 11, 20 సంవత్సరాలకు ఉద్యోగం చేసిన తర్వాత శ్వేతను ఆమె విద్యార్థులు గుర్తించుకోలేరు. ఎందుకంటే ఆమె తరగతిలో విద్యార్థులు పాల్గొనే ప్రయత్నం చేయలేరు. వారికి ఎలాంటి మార్గదర్శకత్వం అందించలేదు. శ్వేత నాయకత్వ శైలి ఏది? ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి అనుమతిపూర్వక, సి జోక్యరహిత, డి ప్రజాస్వామిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి జోక్యరహిత. క్వశ్చన్ నెంబర్ 12, చంద్ర ఒక ఉపాధ్యాయులు. సంవత్సరం ప్రారంభంలో ఆమె విద్యార్థులకు తన తరగతి నియమాల గురించి చెబుతుంది. కానీ అభ్యసించే వాతావరణాన్ని మెరుగుపరచడానికి విద్యార్థులు ఏవైనా సూచనలు ఆమెకు ఇచ్చినప్పుడు ఆమె వాటిని వెంటనే అంగీకరిస్తుంది. చంద్ర నాయకత్వ శైలి. ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి ప్రజాస్వామ్య, సి అనుమతిపూర్వక, డి జోక్యరహిత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ప్రజాస్వామ్య. క్వశ్చన్ నెంబర్ 13, ఈ రకమైన నాయకత్వం గలవారు విద్యార్థులను ప్రశ్నించకుండా సూచనలు అనుసరించాలని ఆశిస్తారు. ఆప్షన్స్ ఏ అనుమతిపూర్వక, బి నిరంకుశ, సి ప్రజాస్వామ్య, డి లైసెజ్ ఫైర్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 14, శ్రద్ధ తన 11 ఏళ్ల కొడుకును మొదటిసారి ఒంటరిగా హాస్టల్కి పంపుతుంది. అతన్ని ఎయిర్పోర్టుకు దించే ముందు చెక్ ఇన్ సెక్యూరిటీ కౌంటర్ల ద్వారా ఎలా వెళ్ళాలో, బోర్డింగ్ మరియు ల్యాండింగ్ తర్వాత ఎయిర్పోర్ట్ క్యాబ్లో హాస్టల్కి ఎలా వెళ్ళాలో చెప్పింది. ఇది ఈ రకమైన పెంపక శైలి. ఆప్షన్స్ ఏ అధికారయుత, బి నిరంకుశ, సి జోక్యరహిత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అధికారయుత. క్వశ్చన్ నెంబర్ 15, విద్యార్థి స్వయం ప్రతిపత్తిని అనుమతించని ఉపాధ్యాయుని నాయకత్వ శైలి. ఆప్షన్స్ ఏ జోక్యరహిత, బి ప్రజాస్వామ్య, సి లైసెజ్ ఫైర్, డి నిరంకుశ.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి నిరంకుశ. Question number 16. Kavya తండ్రి శ్రీరామ్ ఆమెను ఆర్ట్ నేర్చుకునేందుకు గోల్ఫ్ క్లబ్లో చేర్చాడు. కావ్యకి ఆసక్తి లేదు, కానీ శ్రీరామ్ అది వారి కుటుంబ ప్రతిష్టకు సంబంధించిందని చెప్పాడు. శ్రీరామ్ పెంపక శైలి. ఆప్షన్లు వచ్చేసి ఏ జోక్యరహితం, బి అధికారయుత, సి అనుమతిపూర్వక, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి నిరంకుశ. Question number 17. ఈ రకమైన ఉపాధ్యాయులు విద్యార్థులకు ఎలాంటి మార్గదర్శకత్వం లేదా దిశానిర్దేశం చెయ్యరు. ఆప్షన్స్ ఏ జోక్యరహిత, బి అధికారయుత, సి ప్రజాస్వామ్య, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జోక్యరహిత. క్వశ్చన్ నెంబర్ 18. తమ పిల్లల జీవితంతో సంబంధం లేనట్లుగా ఉండే తల్లిదండ్రుల పెంపక శైలి. ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి జోక్యరహిత, సి అధికారయుత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జోక్యరహిత. Question number 19. ఈ క్రింది వాటిలో ఒకటి అన్నిటికీ ఒప్పుకునే పెంపకం. ఆప్షన్స్ ఏ జోక్యరహిత, బి నిరంకుశ, సి అధికారయుత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అనుమతిపూర్వక. Question number 20. ఎల్లప్పుడూ విద్యార్థులందరినీ కలుపుకొని వారితో తరగతి గది కృత్యాల గురించి చర్చించే ఉపాధ్యాయుని నాయకత్వ శైలి. ఆప్షన్స్ ఏ ప్రజాస్వామ్య, బి నిరంకుశ, సి లైసేజ్ ఫైర్, డి జోక్యరహిత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ప్రజాస్వామ్య. క్వశ్చన్ నెంబర్ 21. ఉపాధ్యాయుల ఈ శైలి విద్యార్థులలో ఆధారపడే స్వభావానికి దారి తీయవచ్చు. ఆప్షన్స్ ఏ జోక్యరహిత, బి అధికారయుత, సి ప్రజాస్వామ్య, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి నిరంకుశ. క్వశ్చన్ నెంబర్ 22. తమ పిల్లలు జీవితంలో సంబంధం లేనట్లుగా ఉండే తల్లిదండ్రుల పెంపక శైలి. ఆప్షన్స్ ఏ నిరంకుశ, బి జోక్యరహిత, సి అధికారయుత, డి అనుమతిపూర్వక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జోక్యరహిత. Question number 23. Mrudula 8వ గ్రేడ్కి సైన్స్ బోధిస్తుంది. విద్యార్థులు ఆమె తరగతిని కోసం వేచి చూస్తారు, ఎందుకంటే ఆమె తన తరగతి విద్యార్థుల వ్యక్తిత్వాన్ని గౌరవిస్తుంది మరియు ఆమెతో ఒక్కరితో ఒక్కరు స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి అనుమతినిస్తుంది. మృదులకి ఆమె విద్యార్థులతో ఉన్న సంబంధం. ఆప్షన్స్: ఏ ప్రజాస్వామ్య, బి జోక్యరహిత, సి లైసేజ్ ఫైర్, డి నిరంకుశ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ప్రజాస్వామ్య. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.